ఆల్కహాల్ సేవించడం వల్ల కిడ్నీలు, లివరు పాడైతే ఆయుర్వేదంలో పరిష్కారం ఉందా అని ఒకరు ప్రశ్నించారు. దీనికి ఇప్పుడు సమాధానంగా ఇప్పుడు ఆల్కహాల్ తాగడం వల్ల మనకు వచ్చే అనర్థాలు, లివర్ పాడైతే మనం ఎలా బాగు చేసుకోవాలి, పాడు కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆల్కహాల్ ఇది చాలామందికి ఇష్టమైన పదార్థం. మరి అలాంటి దాన్ని నేను వద్దు అని చెబితే మీకు వెంటనే కోపం వచ్చేస్తుందేమో. ఇంకొకటి ఏంటంటే ఇది నిత్యం సేవిస్తూ చాలా హాయిగా తృప్తిగా పడుకొని నిద్రపోయే వాళ్ళు కొంతమంది ఉంటే, తప్పని పరిస్థితుల్లో తాగాలని, తప్పని పరిస్థితుల్లో ఆల్కహాల్ తీసుకోవాలని రోజంతా శ్రమించి పనిచేసి రాత్రిపూట పడుకునేటప్పుడు కొంచెం ఆ శరీరం నొప్పుల కోసం ఈ యొక్క ఆల్కహాల్ కొంచెం తీసుకుంటే దాన్ని తగ్గడం వల్ల మేము చాలా బాగా నిద్రపోతాం, మళ్ళీ మరుసటి రోజు పని చేసుకోగలుగుతామని చెప్పని చాలామంది అంటుంటారు. ఇంకోటంటే ఈ యొక్క శారీరక శ్రమతో పనిచేసే వాళ్ళకి దీని అవసరం కొంతమందికి ఉంటుంది. అయితే దీనితో ప్రమాదం ముందేని ప్రతి బాటిల్ మీద రాసి ఉంటుంది. ఇక దానికి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆల్కహాల్ సేవించడం ఆరోగ్యానికి హానికరం. దీంతో కాలేయం దెబ్బతింటుంది, లేదా మీ గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు ఇలాంటివి కూడా దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. మీరు మరణానికి దగ్గరవుతారు అని చెప్పి ఇది హానికరం అనే విషయం అయితే తప్పనిసరిగా ప్రతి బాటిల్ మీద, ఆల్కహాల్ మీద ప్రమాదకరమని రాసే ఉంటుంది. కానీ నేడు ఎవ్వరూ దాన్ని గుర్తించడం లేదు. అయితే ఇప్పటిదాకా మీరు తాగారు, జరిగిపోయింది. ఇప్పుడు మీకు కాలేయ సంబంధ వ్యాధులు వచ్చాయి. కాబట్టి ఇక్కడ నుంచి మనం ఇప్పుడు చర్చించుకోవాలి. ముఖ్యంగా ఈ ఆల్కహాల్ అనేది మనం ఎక్కువగా తీసుకున్నప్పుడు లిక్విడ్ పదార్థాలు ఏవైనా సరే మీరు నీరు తాగినా ముందు అది లివర్లోకే వెళ్తుంది. మీరు ఆల్కహాల్ తీసుకున్నా ముందు అది లివర్లోకి వెళ్తుంది. అక్కడి నుంచి అది ప్యూరిఫై చేసి శరీరానికి ఉపయోగపడేదేదో తీసుకొని ఉపయోగపడదాన్ని బయటకు పంపించాలి. దీనిలో అటు ఇటు కన్ఫ్యూజ్డ్ పదార్థాలు చాలా వరకు ఉంటాయి. ఇంకా టెక్నికల్గా చెప్తూ పోతే చాలా ఉంటుంది. అలా కాకుండా సాధారణంగా దీనిలో ఉండే రకరకాల మత్తు పదార్థాలు మీ యొక్క ఆర్గాన్స్ని సక్రమంగా పనిచేయనివ్వకుండా చేసి దానిలో మీ శరీరంలో ఆల్కహాల్ శాతం ఎక్కువైపోతే కొన్ని అవయవాలు అనేవి దెబ్బతింటాయి. దీనిలో ప్రధానంగా దెబ్బతినే అవయవం లివర్, అంటే కాలేయం. మరి కాలేయానికి ఒక గుణం ఉందండి. ఇది 70% పాడైపోయినా సరే దాన్ని మళ్ళీ బాగు చేయొచ్చు.
కాలేయం బాగా చెడిపోవడానికి కారణాల్లో ఆల్కహాల్ ఒకటే కాకుండా మీ ఆహార విధానాలు, జీవన విధానాలు, ఆల్కహాల్ అలవాటు లేని వాళ్ళు కూడా లివర్ సంబంధించిన వ్యాధులు వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. దాన్ని ఆ నాన్ ఆల్కహాలిక్ లివర్ డిజార్డర్ కింద తీసుకుంటారు. అయితే ఈ లివర్ ఎందుకు డిసీజెస్ గురవుతుందంటే ఒక ఆల్కహాల్తోనే కాకుండా మనకు గ్యాస్, ఎసిడిటీ, ఇండైజెషన్, కాన్స్టిపేషన్ ఈ నాలుగు సమస్యలు, అంటే మలబద్ధకము, ఈ అజీర్ణము, అగ్నిమాంద్యము, ఈ యొక్క గ్యాస్ ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వడము, ఇలాంటి వాటి వల్ల కూడా మీ యొక్క కాలేయం పాడవుతుంది. అందుకని అతనికి ఎలాగో ఆల్కహాల్ తాగే అలవాటు లేదు కదా, మరి అతనికి ఎందుకు వచ్చింది లివర్ డిజార్డర్ అని అనే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇవి కూడా కారణం. ఇలాంటి సందర్భాల్లో ముందు మీరు ఈ యొక్క లివర్కి సంబంధించిన ఆరోగ్యానికి ఎలాంటి సూత్రాలు పాటించాలి అనేది కనుక మీరు తెలుసుకున్నట్లయితే మీకు అప్పుడు లివర్ని మీరు కాపాడుకోగలుగుతారు. ఇక్కడ ముందు నిదాన పరివర్జనం, కారణాలు, నిదాన పరివర్జనం అంటే ముందు కారణాలు ఏవైతే అవుతాయో వాటిని ఆపాలి. ఇప్పుడు మీకు లివర్ సంబంధించిన వ్యాధి వచ్చినప్పుడు మీకు ఆల్కహాల్ తీసుకునే అలవాటు ఉన్నట్లయితే ముందు దాన్ని ఆపండి. చాలామంది ఒకేసారి ఆపకూడదు అంటుంటారు. ఒకవేళ ఒకేసారి ఆపేస్తే కొన్ని రకాల సమస్యలు వస్తాయి అంటారు. నిజమే, రావచ్చు కూడా. కొంతమందికి మానసికంగా నేను తీసుకోవట్లేదనే అసంతృప్తి కూడా వాళ్లకు వీటి మీద ప్రభావం చూపే అవకాశం ఉంది. రెండవది, ఈ గ్యాస్, ఎసిడిటీ, ఇండైజెషన్ లాంటివి ఉన్నట్లయితే ముందు వాటిని పరిష్కరించుకోవాలి. ఈ గ్యాస్, ఎసిడిటీ, ఇండైజెషన్ అనే సమస్యలు ఎందుకు వస్తాయి అనే విషయం గురించి మరొక ఎపిసోడ్లో తెలియజేస్తాను. కాబట్టి ఇక్కడ ఈ గ్యాస్, ఎసిడిటీ, ఇండైజెషన్, కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం లాంటివి ఇవేవైనా ఉన్నా సరే ముందు వాటికి తగిన పరిష్కారం వెతుక్కొని వాటిని తగ్గించుకోవాలి. తర్వాత మీకు ఇతర అంగాలు, అవయవాలు ఏవైనా మీకు సమస్యకు గురవుతుంటే, అంటే హార్ట్కి సంబంధించిన సమస్యలు కానీ, ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు కానీ, కిడ్నీకి సంబంధించిన సమస్యలు కానీ, ఇవన్నీ ఏవైనా ఎదురై ఉంటే వాటికి వైద్యుల పర్యవేక్షణలో తగిన చికిత్స తీసుకోవాలి. ఎందుకంటే వాటిని అంటే ఇక్కడ కిడ్నీ కానీ, హార్ట్ కానీ, లంగ్స్ కానీ ఏవైనా పాడైతే అవి పాడైన స్థాయిలోనే ఉంటాయి. వాటిని మళ్ళీ బాగు చేయడానికి అవకాశం ఉండదు. లివర్ని అయితే మళ్ళీ బాగు చేయొచ్చు, కానీ వీటిని బాగు చేయలేము. కాబట్టి ముందు వాటికి తగిన పరిష్కారం తీసుకోండి. తగిన పరిష్కారం కానీ, ఔషధాలు కానీ, లేదా వైద్యుల పర్యవేక్షణలో తగిన చికిత్సలు కానీ తీసుకోండి. ప్రతిదానికి ఆపరేషన్ అనేది వెళ్లకుండా ఆయుర్వేదంలో వీటికి అన్నిటికీ పరిష్కార మార్గాలు ఉన్నాయండి. ఇది ఇక మీ లివర్ని ఎలా బాగు చేసుకోవాలి అని అంటే, మీ లివర్ని బాగు చేయడానికి మీకు ఉండే మంచి అద్భుతమైన మహామార్గం ఏంటంటే మరిగించి చల్లార్చిన నీటిని అధికంగా తీసుకోవడం. మీ లివర్ని అదే బాగా శుభ్రపరుస్తుంది. మరిగించి చల్లార్చిన నీళ్లు తప్ప వేరే ఏది తీసుకోవద్దు. అంటే ఇప్పటికే మీకు లివర్ సంబంధ సమస్యలు కనుక వచ్చి ఉన్నట్లయితే.
ఇక ఈ మరిగించిన నీళ్ళలో మళ్ళీ మేము can water వాడతామండి, ఫిల్టర్ వాటర్ వాడతామండి అంటే అది అసలు అసందర్భ ప్రేలాపన అని అంటారు. ఎందుకంటే మనకు అసలు మంచినీళ్ళు అంటే ఏవండి? మనకు వర్షం ద్వారా అందినదే మనకు మంచినీళ్ళు. అంటే అది మనకు నదుల ద్వారా, మున్సిపల్ వాళ్ళు సప్లై చేసే వాటి ద్వారా, లేకపోతే డ్యామ్స్ ద్వారా, నదుల ద్వారా అందుతుంటుంది. అలాంటి నీటిని మీరు తీసుకోవాలి. దాన్ని మరిగించి చల్లార్చి వడబోసి తీసుకుంటుంటే నీరు ఎంత ఎక్కువ తాగుతున్నట్లయితే మీ సమస్య, కాలేయకి సంబంధించిన సమస్య అంత తగ్గడం అనేది ప్రారంభమవుతుంది. రెండవది, ఇక్కడ ఆహారాన్ని తగ్గించండి. ఆహారాన్ని ఇంతకుముందు మీరు గ్యాస్, ఎసిడిటీ, ఇండైజెషన్ అయ్యే ఏవైతే ఆహార పదార్థాలు ఉన్నాయో వాటిని తగ్గించాలి. మందులేసి తగ్గించొద్దు. మందులతో తగ్గించడం వల్ల మీకు ఏ ప్రయోజనం ఉండదు. ఇక్కడ ఏంటంటే మీకు గ్యాస్ సమస్యలు రావడానికి కారణాల్లో మీరు ఆహారం సక్రమంగా ఉడకపోవడం, సరిగా పిసకకపోవడం, సరిగా నమలకపోవడం, తినేటప్పుడు నీళ్ళు తాగడం, ఇలాంటి కారణాలతోనే గ్యాస్, ఎసిడిటీ, ఇండైజెషన్ లాంటివి తయారవుతాయి. తర్వాత మలబద్ధకం సమస్య ఉండడం. కాబట్టి ముందు మీరు విరేచనానికి ఔషధాలు తీసుకొని విరేచనం చేయించుకుంటూ ఉండాలి. లివర్ సంబంధ సమస్యలు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు విరేచనానికి తగిన ఔషధం నిత్య విరేచనంగా తీసుకోవాలి. దీనిని వైద్యుల పర్యవేక్షణలో తీసుకోవచ్చు, లేకపోతే స్వాదిష్ట విరేచన చూర్ణం అని చెప్పని ఆయుర్వేద షాపులో దొరుకుతాయి. దానిని మీరు నిత్యం రాత్రి పడుకునేటప్పుడు నీళ్ళలో కలిపి తాగడం ద్వారా మీకు సక్రమంగా విరేచనం అవుతుంది. ఇది కూడా దొరకనప్పుడు కేవలం త్రిఫల చూర్ణం వాడినా కూడా ఉపయోగపడుతుంది. అంటే ఇది మీ లివర్ని పూర్తిగా ఆరోగ్యకరంగా చేయడానికి కాదు, మీకు తాత్కాలికంగా విరేచనం సక్రమంగా చేయడానికి మాత్రమే పనిచేస్తాయని అర్థం. తర్వాత మీరు అతిగా బరువు ఉన్నట్లయితే బరువు తగ్గడానికి తగిన ఆహార మార్గాల్ని పాటించాలి. ఇక ఇక్కడ మీ లివర్ ఇప్పటికే కొంత భాగం పాడైంది అని అంటే ఆ పాడైన భాగం అంతా మనకు మళ్ళీ బాగుపడేటట్టు చేయాలంటే మీరు జీవం ఉన్న పదార్థాలను సేవించాలి. జీవం ఉండే పదార్థాలు అంటే ఏంటండి? ఆకుకూరలు, కూరగాయలు, ధాన్యాలు, పళ్ళు. అంతేగాని ఈ చెడిపోయిన, కుళ్ళిపోయిన, స్టోర్డు, ప్యాకెడ్ ఫుడ్సు, ఎప్పుడో వండినవి, లేకపోతే ఎక్కువసార్లు వండాల్సి రావడం, అలాంటి పదార్థాలు తీసుకోకూడదు. ఉదాహరణకు ఇడ్లీ కూడా ఇక్కడ తీసుకోవద్దు. ఎందుకంటే ఇడ్లీ తేలిగ్గా జీర్ణమవుతుంది కదండి అంటారు. ఎందుకు అవుతుంది? మీరు దాన్ని ముందు నానబెట్టారు, తర్వాత రుబ్బారు, తర్వాత పులియబెట్టారు, తర్వాత స్టీమ్లో ఉడికించారు, అంతా బాగానే ఉంది. కానీ దానిలో జీవశక్తి చాలా వరకు తగ్గిపోయి ఉంటుంది, చెడిపోయి ఉంటుంది. అందుకని మీరు ఇక్కడ ఇడ్లీ కన్నా మీకు పళ్ళకు ఎక్కువ అవకాశం ఇవ్వడం అనేది అవసరం. మీరు నిత్యం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఏదో ఒక మంచి పండును తీసుకొచ్చి వాటిని తినడం ద్వారా మీ యొక్క లివర్ని మీరు బాగు చేయొచ్చు. ఇక ఆయుర్వేదంలో నేల ఉసిరి, నేలవేము అనే మూలికలు కొంతవరకు పనిచేస్తాయి. నేల ఉసిరి చాలా బాగా పనిచేస్తుంది. వీటిని మీరు సేకరించుకొని ఉదయం సాయంత్రం దాని యొక్క చూర్ణాలను వేడి నీటిలో కలిపి మీరు తీసుకోవడం ద్వారా ఈ యొక్క సమస్యను కొంతవరకు పరిష్కరించుకోవచ్చు. ఇక లివర్ని బాగు చేయడానికి ఆయుర్వేదంలో కొన్ని డీప్ అంటే చాలా తీక్ష్ణమైన మూలికలు కానీ, కొన్ని రేర్ అయిన అంటే అరుదుగా దొరికే కొన్ని మూలికలు కానీ చాలా ఉన్నాయి. వాటిని వైద్యుల పర్యవేక్షణలో, ఎందుకంటే వీటికన్నిటికీ ఫైటోటాక్సిన్స్ అని ఉంటాయి. ఫైటోటాక్సిన్స్ అంటే ప్రతి పదార్థంలోనూ ఏదో కొంత కొన్ని ఉపయోగపడని విష పదార్థాలు ఉంటాయి. అంటే ఇప్పుడు కరక్కాయలు తీసుకోవాల్సిన అవసరం ఉందనుకోండి, దాంట్లో ఉన్న సీడుని తీసుకోకూడదు. అలాగని కరక్కాయని తీసేసుకుంటుంటారు చాలామంది. ఉసిరికాయని ఎండబెట్టిన తర్వాత పెచ్చులే తీసుకోవాలి, దాంతో ఉన్న సీడ్ని తీసుకోకూడదు. తానికాయని కూడా సీడ్ని తీసుకోకూడదు. ఇలా వీటిలోనే ఇలా ఉన్నప్పుడు ఇక వీటిని చిన్నపాటి ప్రాసెస్ కూడా చేసుకోవాల్సి వస్తుంటుంది. కాబట్టి ఆ ప్రాసెస్ ఏంటంటే వాటిలో ఉన్న ఇంకా ఆ యొక్క పెచ్చుల్లోనైనా సరే ఉండే విషగుణాలని తొలగించేటట్టు, అలాంటి వాటిని అన్నింటినీ కూడా తొలగించేవి చేయాలంటే వైద్యుల పర్యవేక్షణలో తయారు చేసినవి తీసుకున్నట్లయితే మీకు ఇంకా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు హోమ్ రెమెడీగా కూడా ఉపయోగించుకోవచ్చు, కానీ వాటిని మంచి నాణ్యమైన వాటిని సేకరించండి, వాటిని పగలగొట్టండి, పెచ్చులు తీయండి, తర్వాత దాన్ని కొద్దిగా వేపుడు చేయండి, తర్వాత చూర్ణం చేసుకొని తీసుకోండి. మీకు దాంతో ఉన్న ఏదైనా టాక్సిన్స్ ఉన్నట్లయితే కొంతవరకు ఎవాబరేట్ అయిపోతాయి, తగ్గిపోతాయి. ఇలాంటి వాటిని మీరు తీసుకోవడం ద్వారా మీ యొక్క పాడైపోయిన లివర్ని మళ్ళీ ఆరోగ్యకరంగా చేయొచ్చు. మీ లివర్ పాడైపోయి ఉంటే, అంటే మీ కాలేయం పాడైపోయి ఉంటే మళ్ళీ ఆరోగ్యకరంగా చేయడానికి కనీసం 2 నుంచి 3 సంవత్సరాలు పడుతుంది. అలాగని నేను 15 రోజులు వేసుకున్నానంటే నాకు తగ్గలేదు, నాకు ఇంకా అలాగే ఉందేనంటే మీరు ఆ లివర్ పాడైపోయినది ఏ స్థాయిలో ఉందంటే మళ్ళీ కోలుకోలేని స్థాయిలోకి తీసుకెళ్ళిపోయినారని అర్థం. అందుకనే దానికి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారు, లేకపోతే దానికి రకరకాల కీమోలు, రేడియేషన్లు ఇలాంటి చికిత్సలు కూడా చేస్తున్నారు. అయినా మీ లివర్ కానీ, మీ లంగ్స్ కానీ, మీ బోన్ కానీ, మీ బ్రెయిన్ కానీ ఈ నాలుగు తీవ్రమైన రోగాలకు కనుక గురైతే మళ్ళీ బాగు చేయడం కూడా కష్టమే అవుతుంది. అంటే ఇప్పుడు లివర్ క్యాన్సర్ వస్తే మళ్ళీ బాగు చేయడం కష్టం, మళ్ళీ అది అతను ఏదో కొంతకాలం కొనసాగించవచ్చు, కానీ అతను పూర్తిగా నయం చేసి లివర్ క్యాన్సర్ లేదు అని నిరూపణ చేసేయడానికి చాలా కష్టమవుతుంది. కాబట్టి మీ లివర్ని ఈ విధంగా కాపాడుకోవచ్చు. అలాగే మీ కిడ్నీలు కూడా కాపాడవచ్చు. ఇదే ఆరోగ్య విధానము మీ యొక్క కిడ్నీలు కాపాడడానికి కూడా ఉపయోగపడుతుంది.